నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి Rice laddu అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఏదైనా చిన్న చిన్న పండగలకైనా పిల్లలు లేదా మారం చేసినప్పుడు కూడా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదండి. ఓన్లీ ఒక టెన్ మినిట్స్లోనే ఈ లడ్డును ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి డ్రై ఫ్రూట్స్ లేకుండా చిటికలో మంచి రుచిగల లడ్డును మనము ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ రైస్ లడ్డును ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక కప్పు రైస్ వేసుకోండి. రైస్ ఏ రైస్ అయినా పర్లేదండి. రైస్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకు రైస్ అనేది బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. చూడండి, ఇలా మనకు పౌడర్ లాగా చేసుకున్న దాన్ని ఒక జల్ల లాంటి తీసుకొని జల్లించుకోండి. ఈ పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం బరుకు బరుకనే, అంటే మనకు రవ్వ, మనకు ఇడ్లీ రవ్వ ఉన్న ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. అదే కడాయిలో ఒక కప్పు వరకు కోకోనట్ పౌడరు, ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోండి. మనకు ఎండు కొబ్బరి పొడి బయట దొరుకుతుంది కదా, దానికి బదులుగా మనము ఇంట్లో ఉండే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్న Laddu అనేది చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఈ బెల్లంకు బదులుగా చక్కెర కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని ఓన్లీ టెన్ మినిట్స్లోనే ఈ లడ్డూను ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న రైస్ రవ్వ ఉంది కదా, అందులో ఈ మిశ్రమాన్ని వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి.
ఇలా కలిపిన తర్వాత మనకు కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అప్పుడు కొన్ని చిక్కటి పాలు తీసుకొని వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటూ లడ్డూలాగా చేసేసుకోండి. మీకు ఈ పాలకు బదులు ఎక్కువ రోజులు మీకు Laddu అనేది నిల్వ ఉండాలంటే నెయ్యిని వేసుకొని లడ్డూలాగా చేసేసుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పాలతోటి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మనకు డ్రై ఫ్రూట్స్ లేకుండా, మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోండి. మీకు అందుబాటులో లేకుంటే ఇలా సింపుల్గా కూడా చేసుకొని తినొచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మారం చేసినప్పుడు అప్పటికప్పుడు మనం Laddu తీసుకొచ్చి ఇవ్వలేము కదండి. అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోటే ఇలా చాలా చాలా ఈజీగా మనము తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. మరి యొక్క సూపర్ రెసిపీతో కలుద్దాం.